ఈరోజు బాలానగర్ డివిజన్లో అన్ని రాజకీయ పార్టీలు కలిసి వచ్చిన అన్ని రాజకీయ పార్టీలు అందరం కలిసి కూడా ఈరోజు కుల కుల సంఘాలు మరియు అన్ని రాజకీయ పార్టీలు మరియు వెల్ఫేర్ అసోసియేషన్ల అధ్యక్షులు, కార్యదర్శులు, సభ్యులు కూడా బాలానగర్ డివిజన్కి సంబంధించిన అందరం కూడా ప్రజలం ఒక తాటిపై ఈ భారతదేశం మన ఈ పాకిస్తాన్లో జరుగుతున్నటువంటి చర్యలు, పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు చేసినటువంటి మూర్ఖత్వం, ముష్కరుల దాడిలో ఎంత ప్రాణ ప్రాణాలు కోల్పోయారో మన మన భారతీయులు, దానికి దా ధీటుగా ఈరోజు మన నరేంద్ర మోడీ ప్రభుత్వం ఎదుర్కొంటుంది. మరి సింధూర్ ఆపరేషన్ సక్సెస్ కావాలని, మరి మన భారతీయ సైనికులకు సంఘీభావంగా సంఘీభావంగా వారికి మనోధైర్యం కల్పి కల్పించాలని చెప్పేసి, ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి మా బాలనగర్ డివిజన్లో ఈరోజు అన్ని రాజకీయ పార్టీలను కలిసి కూడా ఒక ర్యాలీ, మరి వాళ్ళకి మనోధైర్యం, ఆ దేవుడు ఇంకా ధైర్యం ఇవ్వాలని, సింధూర్ ఆప ఆపరేషన్లో విజయం సాధించాలని కోరుతూ ఈరోజు మరి అందరం కూడా ఒకతాటిపై వచ్చి మరి ఈరోజు కార్యక్రమం చేస్తున్నాం. వచ్చిన అన్ని రాజకీయ పార్టీ నాయకులకు, మరి కుల సంఘాల నాయకులకు, వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శి అందరూ కూడా స్వాగతం చెప్తా ఉన్నాం. ఏ ఏ సందర్భం వచ్చినా కూడా వివిధ రాజకీయ పార్టీ రాజకీయాలు ఎవరి వారికి ఉన్నప్పటికీ కూడా ఒక సందర్భం వచ్చింది, ఒక మన దేశం మీద జరుగుతున్న దాడికి నిర నిరసనగా మన ప్రభుత్వం ఈరోజు భారతదేశానికి నాయకత్వం వహిస్తున్న నరేంద్ర మోడీకి ఒక మనోధైర్యాన్ని ఇవ్వాలని, వారు కూడా తీసుకున్న ప్రతి చర్య కూడా భారతీయులందరూ కూడా మీ వెనుక ఉన్నామని చెప్పడానికి ఈ సందేశం పంపాలని చెప్పి ఈరోజు బాలానగర్ డివిజన్లో కార్యక్రమం తీసుకున్నాం. వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. భారత్ మాతాకి, భారత్ మాతాకి.